News Hunt Nidadavole ప్రేక్షకులకు నమస్కారం. తూర్పుగోదావరి జిల్లా చాగల్లు మండలం కలవలపల్లి గీతా మందిరంలో rotary club of Nidadavolu central president Kondepati Ramakrishna ఆధ్వర్యంలో ఎల్వి ప్రసాద్ నేత్ర వైద్య విజ్ఞాన అనుబంధ సంస్థ పరమహంస యోగానంద నేత్రాలయం వేమగిరి వారిచే ఏర్పాటు చేసిన ఉచిత కంటి వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. ఈ వైద్య శిబిరంలో సుమారు రెండు వందల మందికి ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించి ఉచితంగా కళ్ళజోళ్లు, మందులు పంపిణీ చేశారు. అవసరమైన వారికి ఉచిత కంటి ఆపరేషన్లు చేయనున్నారు. ఈ కార్యక్రమానికి పాత్కూరి శ్రీనివాసరావు ఆర్థిక సహాయ సహకారాలు అందించడం జరిగిందని రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ కొండేపాటి రామకృష్ణ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో rotary club of Nidadavolu central secretary G V M Krishnarao, treasurer E Nageswararao, V N V Prasad, Bolla Srinivasa Goud, Macherla Madhusudan, Nalluri వీరరాఘవులు, Neerukonda Subrahmanyam, Paramahamsa Yogananda Netralayam వైద్య సిబ్బంది మరియు కలవలపల్లి గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు కలవలపల్లి గ్రామంలో రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు సెంట్రల్ తరఫున ఉచిత కంటి వైద్య శిబిరం రాజమండ్రి వేమగిరి యోగానంద పరమహంస వారికి నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమానికి ఈ- ఈ గ్రామం నుండి రెండు వందల మంది రెండు వందల మంది పైగా మనకి పేషెంట్లు రావడం జరిగింది. వారందరికీ ఉచితంగా కళ్ళజోళ్ళు, మందులు, పరీక్షలు నిర్వహించడం జరిగింది. వారికి.
అవసరమైన ఆ, మందులు గాను, ఆపరేషన్ నిమిత్తం గాను మా ఊరు rice mill Shri Lakshmi Bhavan rice mill owner గారు అయినటువంటి వాస్తు శ్రీనివాస గారు ఆర్థిక సహాయం అందించారు. వారి ఆర్థిక సహాయంతో ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా మేము రోటరీ క్లబ్ తరఫున నిర్వహించాము. వారికి, వాస్తు శ్రీనివాస్ గారికి మా మా తరపున, మా రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు సెంటర్ తరపున వారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. ఇలాంటి కార్యక్రమానికి వాస్తు శ్రీనివాస్ గారు లాంటి వారు మరి ఎంతోమంది వచ్చి ఈ గ్రామంలో మరిన్ని కార్యక్రమాలు మా రోటరీ క్లబ్ ఆఫ్ నిడదవోలు సెంటర్ వారిచే నిర్వహించగలరాలని కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు ఇక్కడ పరీక్షలు నిర్వహించి ఆపరేషన్ నిర్వహించ ఆపరేషన్ పడుతున్న వాళ్ళందరినీ ఏ, రాజమండ్రి రామగిరి వ్యా- పరమహంస వివేకానంద వాళ్ళు ఉచితంగా వాళ్ళ వెహికల్ తీసుకెళ్లి ఉచితంగా ఆపరేషన్ నిర్వహించడం జరుగుతుంది.
రోటరీ క్లబ్ నిర్వాహక సెంటర్ ప్రెసిడెంట్ అయిన కళ్ళపల్లి గ్రామవాస్తవ్యుడు ఉండేవాడు రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ ఉచిత నేత్ర వైద్య శిబిరం జరిపించడం మా ఊరికి ఎంతో ఆనందదాయకం. ఈ కార్యక్రమానికి నేను పాలు పాలు పంచుకున్నందుకు నాకు సంతోషంగా ఉంది. ఇటువంటి మరి ఎన్నో కార్యక్రమాలు మా ఊరి తరఫున ఉండేవాడు రామకృష్ణ గారు మరి ఎన్నో చేయాలని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.